గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. గౌరు వాస్తు ద్వారా కొన్ని లక్షల మంది ప్రయోజనం పొందారు. కాబట్టి గౌరు తిరుపతి రెడ్డి గారు రచించిన వాస్తుశాస్త్ర వాస్తవాలు అనే పుస్తకాన్ని చదవండి. అందులో ప్రతి వాక్యం, ప్రతి పేజీలో కూడా నిజాలు ఉన్నాయి. ఆ నిజం అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే, అందులో రాసి పెట్టబడిన అంశాలను 10 ఇండ్ల ద్వారా మీరు చూడగలిగితే ఇది శాస్త్రం అనొచ్చు. అంటే శాస్త్రము అనడానికి దీనికి సైంటిఫిక్ రీజన్స్ మనం చెప్పలేక ఉన్నాం. అంటే ఇది రహస్యపూరితమైన శాస్త్రంగా ఉండబడింది. సో దీనిని చాలామంది ఈ కొత్తగా వచ్చే వీడియోల ద్వారా కానీ, లేదా కొత్తగా పుట్టుకు వచ్చే వాస్తు శాస్త్రవేత్తలు అనబడే హాఫ్ నాలెడ్జీ వాళ్ళ చేత లక్షల రూపాయలు పెట్టి ఒక తప్పు ఇల్లు కడుతున్నారు. ఈ ఇల్లు కట్టిన తర్వాత, ఇన్ని లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత, వాళ్ళ జీవితాంతం కష్టపడిన సొమ్మంతా వృధాగా పోయిన తర్వాత తీరికగా వాస్తు గురించి విచారణ చేస్తున్నారు. అందుకోసమే ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు. ఎవరికి ఇందులో ఎక్స్పర్ట్ ఉంది అని చెప్పలేకపోతున్నారు. మీరు డైరెక్ట్గా అడిగితే పూర్తిగా తెలియదు, కానీ మేము చాలా మటుకు కవర్ చేస్తున్నామనో, ఎందుకంటే లేదా చాలామంది ఇండ్లకు ఇచ్చినామనో ఇలాంటి మాటలు చెప్తున్నారు. కానీ ఇది పర్ఫెక్ట్గా ఇదే, మీరు ఎవరినైనా వెళ్ళి కనుక్కోండి. నేను ఇచ్చింది తప్పైతే అది నా బాధ్యతగా భావిస్తా. ఈ మాటలు మాట్లాడకుండా నేను చాలామందికి ఇచ్చాను, చాలా వేల మంది ప్లాన్కి ఇచ్చాను, ఇది ఇంతే ఇట్లాగా చెప్తున్నారు. దానివల్ల సమస్య. ఇప్పుడు ఒక ఫైనాన్స్ అంశం తీసుకోండి. చాలామందికి అప్పులలో కోరుకోవడం కానీ, లేదా ఉన్న వ్యాపారం ఆగిపోవడం కానీ, లేదంటే ఉన్న ఉద్యోగం నుంచి సస్పెండ్ కావడం కానీ, లేదా మరే ఇతర కారణం చేత అతడు అప్పుల పాలవుతాడు. ఈ ఫైనాన్స్ నుంచి బయటపడాలి అంటే, ఈ యొక్క సమస్య నుంచి బయటపడాలి అంటే మీ ఇంటికి ఉత్తరం బాల్కనీ, ఉత్తరం బాల్కనీ ఉంటే ఉత్తర ద్వారం వస్తుంది. ఉత్తర ద్వారం ఉంటే ఫైనాన్స్లో మీరు మెరుగ్గా ఉండగలుగుతారు.
బాల్కనీ లేకుండా కేవలం తూర్పు మాత్రమే మంచిది అనుకొని ప్లాన్స్ ఉంటున్నాయి, ఇస్తున్నారు. వీరు కూడా ఇంటివారు యొక్క అతి ఉత్సాహం అంటే ఇల్లు పెద్దగా ఉండాలి అంటున్నారు. ఇల్లు పెద్దగా ఉండి ఏం చేసుకుంటారు? ఇష్టమే, ఇల్లు పెద్దగా ఉంటే మనకు అన్ని రకాల యాక్సెసరీస్, సోఫాస్ కానీ మిగతా పెద్దగా అనిపిస్తుంది. అంటే వస్తువులు కూడా పెద్ద పెట్టుకునే ఆస్కారం ఉంది, ఎవరికైనా ఉంటుంది. కానీ ఉన్న 150 గజాలు కానివ్వండి లేదా 200 గజాల్లో అందులో నుండి ఈ వాల్స్ మందాలు పోయిన తర్వాత తూర్పు కంటే దక్షిణము ఉన్న ఓపెన్ టు స్కైస్ యొక్క మెజర్మెంట్స్ పోయిన తర్వాత, అలాగే పడమర తూర్పులో ఉన్న మెజర్మెంట్స్ ఇవన్నీ పోయిన తర్వాత వచ్చిన దానిలోనే డివైడ్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళేం చేస్తున్నారు, మామూలుగా ఒక స్థలాన్ని ఎంతవరకు యూటిలైజ్ చేద్దామన్న ఉద్దేశంతో ప్లాన్స్ గీస్తున్నారు. అక్కడ తప్పు జరుగుతుంది. ఇక్కడ ఈయన గృహస్థుడు కూడా ఎక్కడ సాటిస్ఫై అవుతుందంటే, ఇల్లు పెద్దగా వచ్చింది, ఇల్లు బెడ్రూమ్స్ చాలా పెద్దగా వచ్చాయి, విశాలంగా వచ్చాయి అని ఆనందపడిపోతున్నాడు. ఒక లగ్జరీ ఇల్లు మీకు ఆనందాలను ఇస్తుందో తెలియదు, కానీ వాస్తుపరంగా ఒకవేళ మిస్టేక్ ఉన్నట్లయితే అది ఖచ్చితంగా మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, వ్యాపారాన్ని దెబ్బతీస్తుంది, ఫైనాన్స్ని ప్రభావితం చేస్తుంది, పిల్లల యొక్క వారి యొక్క డెవలప్మెంట్ని కూడా ఇంపాక్ట్ చేస్తుంది. ఇక్కడ చూడండి, పూర్తిగా బాల్కనీ, నార్త్ బాల్కనీ లేకుండా, ఇది బాల్కనీ అనుకోండి, ఇది బాల్కనీ ఇవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది బాల్కనీ ఇస్తేనే మీకు ఇక్కడ నార్త్ డోర్ అనేది పెట్టడానికి ఆస్కారం ఉంది. కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ నార్త్ డోరు రావాలని తెలుసుకున్న తర్వాత ఇది పెట్టినప్పుడు ఈ వాయువ్య భాగాన్ని పూర్తిగా, అంటే ఈ రూమ్ పెంచడానికి ఈ వాయువ్య భాగాన్ని కూడా పెంచి ఉత్తర వాయువ్యం పెరిగేలాగా చేస్తున్నారు. ఉత్తర వాయువ్యం పెరుగుదల అంటే మీరు అప్పుల్లో కూరుకుపోతున్నట్టే, ఫైనాన్స్ని మీరు వస్తున్న రాబడిని తెంచుకున్నట్టే అవుతుంది. అంతేకాకుండా అనేక మానసిక అశాంతులకు ఈ ఉత్తర వాయువ్యం పెరుగుదల వస్తుంది. అప్పుడు ఎప్పుడైతే ఉత్తర వాయువ్యం పెరుగుందో ఈ ఉత్తరేషణ ద్వారం పనిచేయదు. ఈ ఉత్తరీశాన్య ద్వారం యొక్క రిజల్ట్ మంచి శుభ ఫలితాలు ఏమి ఇచ్చేదంటే ఫైనాన్స్, ఆర్థిక స్తోమత, ప్లస్ ఫీమేల్ హెల్త్, స్త్రీలకు ఆరోగ్యము, ప్లస్ డెవలప్మెంట్, చిల్డ్రన్ డెవలప్మెంట్ కలిగించేది ఈ ఉత్తర ఈశాన్య ద్వారం. ఈ ఉత్తర ఈశాన్య ద్వారాన్ని కొంతమంది ఏం చేస్తున్నారు, ఇక్కడ రెండవ ఇది డ్రాయింగ్ అయినప్పుడు, ఇది హాల్ అయినప్పుడు ఈ యొక్క ద్వారాన్ని ఈ మధ్య భాగంలో అమరుస్తున్నారు. అంటే ఈ ఉత్తరము అని అనుకుంటున్నారు, కానీ అది ఉత్తర వాయువ్యంలోకి పోతుందా, ఉత్తర ఈశాన్యంలోకి వస్తుందా, లేక మధ్య ఉత్తరంలో వస్తుందా అనేది ఇది పూర్తిగా పరిశీలన, అంటే పరిశీలన చేసిన ఆ జ్ఞానంతో వేసిన ప్లాన్ వల్ల మీకు సక్సెస్ కలుగుతుందని నేను అంటున్నా. ఇక్కడ ఉత్తర వాయువ్యం పెరిగింది. ఉత్తర వాయువ్యం పెరిగేది మీకు ఎంతైతే మానసిక అశాంతిని ఇస్తుందో, మీకు ఎంతైతే చంచలత్వాన్ని ఇస్తుందో, ఏది చేద్దాము, ఎక్కడ పోదాము, ఏ ఏ వ్యాపారం పెడదాము, అందులో ఉన్న నష్టాలేంటి, లాభాలేంటి, అవన్నీ ఆలోచించుకునే లోపే మీ యొక్క డబ్బంతా ఖర్చు అయిపోతుంది ఈ ఉత్తర వాయువ్యం ద్వారా. దీనివలన ఈ ఉత్తర వాయువ్యం పెరగడం అనేది ఈ ఇంటిని లగ్జరీస్గా, అంటే పెద్దగా విశాలంగా చేయాలన్న ఉద్దేశంతో పెంచుతున్నారు. కానీ అప్పుడు ఉత్తర ఈశాన్యము ద్వారం పెట్టినా కూడా మీకు పనికిరాదు. ఇంకొకటి అంశం ఏంటంటే, నేను కొన్ని చోట్ల తూర్పు ఈశాన్యం మాత్రమే మంచిది అని పుస్తకాల్లో ఉంది కాబట్టి తూర్పు ఈశాన్యం పెట్టుకున్నాము, ఈ ఉత్తర ఈశాన్యము అవసరం లేకుండా తూర్పు ఈశాన్యం చాలు కదా అనుకుంటున్నారు. దిక్సూచిని బట్టి ఒక ఇంటికి లేదా ఒక ఫ్లాట్కి, అపార్ట్మెంట్ ఫ్లాట్కి తూర్పు ఆ ఇంటికి ఆ ఫ్లాట్కి ఎక్కువగా పనిచేస్తుందా లేదా ఉత్తర ఈశాన్యము మంచి లాభాలతో ఉంటుందా, అది పనిచేస్తుందా అనేది దిక్సూచి బట్టి మనం నిర్ణయించాలి. అప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా ఈ ఫ్లాట్ కానీ స్థలం కానీ వెళ్ళి చూడాల్సి వస్తుంది. ఈ చూడకపోతే ఈ ఉత్తర ద్వారము కరెక్టా లేదంటే తూర్పు ద్వారం కరెక్టా, ఎందుకంటే అపార్ట్మెంట్కి రెండు ఉండే ద్వారాలు, కేవలం ఒకటే ఉంటుంది. అప్పుడు తూర్పు ఈశాన్యము ఒకవేళ ఈ ఇంటికి పనిచేయలేదు అంటే అది తూర్పు ఆగ్నేయంగా శుభ ఫలితాలు ఇవ్వకుండా ఉంటుంది. సో కాబట్టి ఈ అశుభ ఫలితాలు ఇచ్చే తూర్పు ఈశాన్య ద్వారం, నేను బుక్లో రాసా కూడా చాలామంది నాకు చాలా క్వశ్చన్ చేశారు, అడిగారు, తూర్పు ఈశాన్య ద్వారం అని అంటున్నారు, తూర్పు ఆగ్నేయ ద్వారం ఫలితాలు ఇస్తుంది, అప్పుడు సరిపోకపోతే ఈ ఇంటికి సరిపో. అందుకోసమే దిక్సూచిని చూడాలి అంటే ఈ స్థలాన్ని ఎక్కడ ఉన్నా రావాల్సి ఉంటుంది. ఆయనకి శ్రీకాకుళం ఉన్నా రావాల్సి ఉంటుంది, బెంగళూరు ఉన్నా రావాల్సి ఉంటుంది, ఎక్కడున్నా రావాల్సి ఉంటుంది. ఈ రాలేకపోవడం వల్ల ఈ యొక్క పరిష్కారం కాదు. సో కాబట్టి మరొక వీడియోలో మరీ తెలుసుకుందాం. నమస్తే.